మినీ మేడారం గోదావరిఖని సమ్మక్క సారలమ్మ జాతర పునర్నిర్మాణ పనులు 5 కోట్ల రూపాయల నిధులతో శరవేగంగా జరుగుతున్నాయి.
రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చొరవతో సింగరేణి సంస్థ ద్వారా 4 కోట్ల రూపాయలు, ఎన్టీపీసీ ద్వారా కోటి రూపాయలతో మినీ మేడారంగా పిలువబడే గోదావరిఖని సమ్మక్క సారలమ్మ జాతర వద్ద గద్దెల ఎత్తు పెంచడం, గద్దెల చుట్టూ మేడారం జాతరలో మాదిరిగా గ్రిల్ ఏర్పాటు, గద్దెల చుట్టూ భక్తులు తల్లులను దర్శనం చేసుకోవడానికి అనువుగా ఫ్లోర్లో గ్రానైట్ బండలను ఏర్పాటు చేస్తున్నారు. గతంలో లాగా కాకుండా మేడారంలో ఉన్నట్లుగా సమ్మక్క సారలమ్మతో పాటు పగిడిద్దరాజు, గోవిందరాజుల గద్దెలను కూడా వరుస క్రమంలో ఏర్పాటు చేశారు. భక్తులు సులువుగా తల్లులను దర్శనం చేసుకుని పక్కకు వచ్చి సేద తీరేలా చుట్టూ గ్రిల్స్ వేసి లోపల ఖాళీ స్థలాన్ని ఉంచారు. జాతరకు వెళ్లే భక్తులకు గతంలో లాగా ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా జాతర ప్రాంగణంలో విశాలమైన డబుల్ రోడ్లను వేశారు. చుట్టూ ప్రహరీ గోడలను నిర్మాణం చేస్తున్నారు. ఎంట్రన్స్ లో భారీ ఆర్చ్ నిర్మాణం కోసం సన్నాహాలు చేస్తున్నారు. అలాగే సమ్మక్క సారలమ్మ జాతరలో కొత్తగా స్వాగత తోరణం ఏర్పాటు చేస్తున్నారు. జాతర సమయం కూడా దగ్గర పడుతుండడంతో సింగరేణి మున్సిపల్ అధికారులు ప్రత్యేక చొరవ తీసుకుని అక్కడే ఉంటూ పనులను చకచక యుద్ధ ప్రాతిపదికన నడిపిస్తున్నారు. జాతర కమిటీ సభ్యులు కూడా అక్కడే ఉంటూ తమకు కావాల్సిన రీతిలో పనులు తొందరగా పూర్తయ్యేలా దగ్గరుండి చూసుకుంటున్నారు. రామగుండం ఎమ్మెల్యే ఆదేశాల మేరకు జాతర పునర్నిర్మాణం పనులు త్వరితగతిన పూర్తి చేసేలా సింగరేణి శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ నాయకులు దీటి బాలరాజు స్వయంగా పనులను పర్యవేక్షిస్తున్నారు. జాతర సమీపిస్తున్న దరిమిలా పనులను చకచకా పూర్తి చేసి జనవరి 15లోగా జాతర కోసం సిద్ధం చేసేలా చూస్తున్నామని జాతరల పనుల ఇన్ఛార్జి సింగరేణి శ్రీనివాస్ తెలిపారు. ఇప్పటికే దాదాపు 80% పనులు పూర్తయ్యాయని, మిగిలిన వాటిని కూడా తొందరలోనే పూర్తి చేయిస్తామని తెలపగా, జాతర కమిటీ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, రామగుండం ఎమ్మెల్యే ఈసారి సమ్మక్క సారలమ్మ జాతరను బ్రహ్మాండంగా నిర్వహించాలని, దాదాపు 5 కోట్ల రూపాయలతో జాతర ప్రాంగణాన్ని సుందరంగా చేశారని, అన్ని గద్దెలను వరుస క్రమంలో ఉంచడం, కిందకు ఉన్న వాటి ఎత్తు పెంచడం వంటి పనులతో పాటు జాతరలో పనిచేసే వారి కోసం పక్కన పెద్ద షెడ్డును నిర్మించడం జరిగిందని తెలిపారు. జనవరి 15లోగా జాతర ప్రాంగణంలో పనులతో పాటు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా బయట బట్టలు మార్చుకునే గదులు, మరుగుదొడ్లు, మూత్రశాలల నిర్మాణాలు కూడా చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈసారి సమ్మక్క సారలమ్మ జాతరకు 5 లక్షలకు పైగా భక్తులు వచ్చే అవకాశం ఉందని అంచనా వేశారు. జాతరలో చేపట్టిన అభివృద్ధి పనులతో ఈసారి జాతర కొత్త కళ సంతరించుకోనుందని వెల్లడించారు.
మన గౌరవ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు గత 2 సంవత్సరాల కింద జరిగిన సమ్మక్కలో ఆయన పదవిలో వచ్చిన తర్వాత జరిగిన దాంట్లో అప్పుడే ఘనంగా చేశారు. అప్పుడు జరిగిన లోటుపాట్లు ఏంటి అనేది కూడా గమనించిన తర్వాత ఇక్కడ భారీ ఏట్లో ఏర్పాట్లు చేయాలని ఆయన సంకల్పంతో సింగరేణి యాజమాన్యంతో మాట్లాడి, ఎన్టీపీసీతో మాట్లాడి, మున్సిపల్తో మాట్లాడి, ఆ తర్వాత ఎన్టీపీసీతో మాట్లాడి వాళ్ళ సౌజన్యంతో ఇక్కడ ఏర్పాట్లు భారీగా చేయడానికి ఇది మొత్తం ఆయన కృషి, ఆయన వ్యూ ప్రకారమే ఇక్కడ నడుస్తుంది. దీనికి ఈ ఏర్పాట్లలో సింహభాగం అంటే అత్యధిక భాగం కూడా సింగరేణి కార్మికులు ఇక్కడ ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి సింగరేణి యాజమాన్యమే ఎక్కువ సింహభాగం తీసుకుంటుంది. దానికి కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారు వారిని ప్రోత్సహించి వారితో మంతనాలు చేసి ఆ తర్వాత ఇక్కడ చేయాలనేది ఆయనకు ఆదేశాలతో చేపిస్తున్నారు. ఆయన రోజు కూడా ఈ భాగం అయ్యేంత వరకు కూడా గంట గంటకు పొద్దున సాయంత్రం ఎంత మానిటరింగ్ చేస్తున్నారు, ఎక్కడైతే పనులు ఆగిపోయినాయో అక్కడ ఆయన పుషప్ చేస్తున్నారు. దీనికి ఈ గద్దెల సాక్షిగా మేమందరం కూడా గౌరవ ఎమ్మెల్యే గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గోదావరిఖని ప్రాంత ప్రజలకు మరియు సమ్మక్క జాతరకు వచ్చే భక్తులకు అమ్మవారి కృప ఉండాలని కాంక్షిస్తూ జనవరి 28, 29, 30, 31, 2026లో జరిగే జాతరకు గౌరవ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి ఆదేశాల మేరకు సింగరేణి యాజమాన్యం, ఎన్టీపీసీ, మున్సిపల్ కార్పొరేషన్, అట్లనే ఆర్ఎఫ్సిఎల్ కూడా కొంచెం బాగా ఉంటుందని మేము అనుకుంటున్నాం. వారి ఆదేశం మేరకే ఇక్కడ ఉన్న పనులన్నీ జరుగుతున్నాయి. గద్దెలు కూడా పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఇంతకుముందు పక్క పక్కకు ఉండేది, అట్లా కాకుండా మేడారంలో ఏ విధంగా అయితే చేస్తున్నారో అదే విధంగా ఉండాలని వారి కోరిక. ఆ కోరిక మేరకే ఇక్కడ 4 గద్దెలు కూడా సమాంతరంగా చేయడం జరిగింది. అవి ఫైనల్ టచ్కి వచ్చినాయి. అలాగే 2026 జనవరి 28 నుంచి 31 వరకు జరిగే జాతరకు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృప పాత్ర కావాలని కోరుకుంటున్నాం. ఇక్కడ ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని ఏర్పాట్లు జనవరి 14కు మాకు అన్ని ఇచ్చి మీకు ఈ గ్రౌండ్ను మీకు అప్పచెప్తామన్నారు. ప్రత్యేకించి ఎమ్మెల్యే గారికి మేము ఉన్నంత వరకు వారికి రుణపడి ఉంటామని మేము అనుకుంటున్నాం. కమిటీ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే కలెక్టర్ గారు కూడా ఎన్టీపీసీ డబ్బులు రాకపోయినా కూడా ముందే వారు ఆదేశించి మీరు పని చేయండి, ముందు టైం లేదు కాబట్టి మీరు పనులు చేయమన్నారు. కాంపౌండ్ వాళ్ళు కూడా పూర్తిగా తీసి సాలారం కట్టే విధంగా ఎమ్మెల్యే గారి కోరిక మేరకు 2 ఇటుకల మందంతో మళ్ళీ ఏర్పాటు చేయడం జరిగింది. అటువంటి ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో జనవరి 15కు మాకు గ్రౌండ్ చేతికి వస్తుందని మేము అనుకుంటున్నాం. కాబట్టి తప్పకుండా ఈసారి భారీ ఎత్తున అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. కాబట్టి వివిధ జిల్లాల ప్రజలు అందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృప పాత్రలు కావాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఒక చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavari.